Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు పంతొమ్మిదవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం శుక్రవారము. ఇంక మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నాం. అందుకంటే ముందు స్క్రీన్ పైన ఆ, అన్న పేరు అయితే కృష్ణ, శ్రీ వినాయక పూల మండి, మదనపల్లి బెంగళూరు బస్ స్టాండు. మన ఛానల్ పేరు చెప్తే, మదనపల్లి పరిసర ప్రాంతాల్లో మన ఛానల్ పేరు చెప్తే పూలు అయితే డిస్కౌంట్లు ఇస్తారు, తగ్గింపు ధరలు ఇస్తారు. ఇంకా మీరైతే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్ట కొంతమంది కొడుతున్నారు, కొట్టడం లేదు. లైక్ అయితే ఖచ్చితంగా అయితే కొట్టండి అన్న. ఇంకా పూల ధరలోకి వెళ్ళిపోదాం. బంతి పూలల్లో చెండు మల్లె పూలు తేమ ఉంటే పది రూపాయలు, తేమ లేకన్నా డ్రై పూలు ఒట్టి పూలు ఉంటే పదహైదు రూపాయలు. ఎల్లో బంతి పూలు తేమ ఉంటే పది రూపాయలు, తేమ లేకన్నా ఉంటే ఒట్టి పూలు డ్రై పూలు అయితే పదహైదు రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నూరు రూపాయలు డ్రై పూలు. ఇంకా సెకండ్ క్వాలిటీ నలభై రూపాయలు. ఇంకా సరుకు బట్టి వెళ్తుంది. తేమ సరుకు తేమ పూలు అయితే ఒక రేటు, తేమ లేకుండా ఒక రేటు అయితే వెళ్తున్నాయి. ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ ఎనభై రూపాయలు. ఆ, ఇంకా ఒట్టి పూలు అయితే తేమ లేకుండా ఉంటే కన్నా యాభై రూపాయలు. పింక్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ అరవై రూపాయలు, సెకండ్ క్వాలిటీ యాభై రూపాయలు. చాక్లెట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ అరవై రూపాయలు, సెకండ్ క్వాలిటీ యాభై రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో నూరు రూపాయలు. మిరబుల్ రోజా డెబ్బై నుండి ఎనభై రూపాయలు. కలర్ రోజా పెద్ద రోజాలు కిలో నూరు రూపాయలు. ఆరెంజ్ రోజా నెంబర్ వన్ క్వాలిటీ నూరు రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఎనభై రూపాయలు. మ్యాంగో రోజా నెంబర్ వన్ క్వాలిటీ నూరు రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఎనభై రూపాయలు. లిల్లీ పూలు అరవై నుండి ఎనభై రూపాయలు. కాగడాలు నూట యాభై రూపాయల నుండి నూట అరవై రూపాయలు కిలో. కనకాంబరాలు తేమ పూలు ఉంటే రెండు వందల యాభై నుండి మూడు వందల రూపాయలు. వట్టి పూలు డ్రై ఆరింటి పూలు అయితే కిలో మూడు వందల యాభై రూపాయలు. మల్లెపూలు కిలో మూడు వందల యాభై రూపాయలు. డేరా పూలు కిలో నూట యాభై రూపాయలు. నందివర్ధనం కిలో ఎనభై రూపాయలు. సన్నజాజులు సన్న మొగ్గలు కిలో నాలుగు వందలు. పన్నీరాకు కిలో ఎనభై రూపాయలు. మద ఇది మదనపల్లి పూల మార్కెట్ ఈరోజు ధరలు. Thank you.